వంద వలయసేపును నడిపించువాడా కెరోపుల మీద ఆశీనుడైన వాడా ప్రకాశింపము ఎవరయ బెన్యామేను మనస్సే అను వారి ఎదుట నీ పరాక్రమమును మెల్కొల్పి మమ్మను రక్షింపరమ్ము దేవా చెరలో నుండి మమ్మను రప్పించుము మేము రక్షణ నొందినట్లు నీము కాంతి ప్రకాశింపచేయము ఏహోవా సైన్యముల గతిపతి వగదేవా నిప్రచుల మనవి నాలకింపక నీ వెన్నాలు నీ కోపము పొగరానిచ్చుదువు కన్నీళ్లు వారికి ఆహారముగా ఇచ్చుచున్నావు విస్తారమైన కన్నీళ్లు నీవు వారికి పానముగా ఇచ్చుచున్నాము మా పొరుగు వారికి మమ్మ కలహకారణముగా చేయుచున్నావు ఇష్టము వచ్చినట్లు మా శత్రువులు మమ్మను అపహాస్యము చేయుచున్నారు సైన్యముల గతిపతి ఒక దేవ చెరలో నుండి మమ్మను రప్పించుము మేము రక్షణ నొందినట్లు నీ ఒక కాంతి ప్రకాశింపచేయము వైగుప్తులో నుండి ఒక ద్రాక్షావాలని తెచ్చిదివి అన్యజనులను వెల్లగొట్టి దాని నాటిదివే దానికి తగిన స్థలము సిద్ధపరచుదివి దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను దాని నీడ కొండలను కప్పెను దాని తీగలు దేవుని దేవదారు వృక్షములను ఆవరించును దాని తీగలు సముద్రము వరకు వ్యాపించును యోఫ్రటీస్ నది వరకు దాని రెమ్మలు దాన్ని తెచ్చువేయినట్లు దాని చుట్టూ నా కంచెలను నీవేళ పాడు చేస్తే అడవి పంది దాన్ని పిగిలించుచుండీ పలువులోని పశువులు దాన్ని ఆకాశములో నుండి మరలా చూడము నీ ద్రాక్షళిని దృష్టించము నీకుడి నాటిన మొక్కను కాయము నీ కొరకు నీవు ఏర్పరచుకుని కొమ్మను కాయము అది అగ్ని చేత కాల్చబడి ఉన్నది నీ కోప దృష్టి వలన జనులు నశించుచున్నారు కుడి చేతి మనుషునికి తోడిగాను నీ కొరకే నీవు ఏర్పరచుకుని నరునికి తోడిగాను నీ బాహుబలం ఉంటుందిగాక అప్పుడు మేము నీ నుండి తొలగిపోము నీవు మమ్మను బ్రతికింపుము అప్పుడు నీ నామమ్మను మెట్టి మేము మొర్ర యహోవా సైన్యముల గతిపతి వగుదేవా చరలో నుండి మమ్మును రప్పించుము మేము రక్షణ నొందునట్లు నీ ముఖ కాంతి ప్రకాశింపుచేయు